ప్రస్తుతం వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు జరుగుతున్నాయి. ఇలాంటి స్పెషల్ ఒకేషన్స్ లో ఎవరికైనా స్పెషల్ గా కనిపించాలనే కోరికుంటుంది. ముఖ్యంగా అమ్మాయిలు అందరిలోనూ తాము అందంగా, స్పెషల్ గా కనిపించాలని కోరుకుంటారు. దానికోసం ఫంక్షన్ కు ముందు బ్యూటీ పార్లర్ల వెంట పరుగులు తీస్తూ ఉంటారు. గంటల తరబడి గడుపుతూ వేల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటారు. అయితే వాటి గ్లో మాత్రం ఒక్కరోజే ఉంటుంది. ఇక లేటెస్ట్ గా వినిపిస్తున్న మాట స్పెర్మ్ తో ఫేషియల్. చర్మ సౌందర్యం కోసం చేసే వివిధ ప్రక్రియల్లో స్పెర్మ్ ఫేషియల్ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా ఫేషియల్ చేయడానికి మొదట చర్మాన్ని శుభ్రపరుస్తారు. ఆ తర్వాత ఎక్స్ఫోలియేషన్, లైట్ స్క్రబ్బింగ్ చేయడం వల్ల డెడ్ స్కిన్ సెల్స్ ను తొలగిస్తారు. దీంతో ఆ ప్రాంతంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీనివల్ల స్కిన్ టోన్ కూడా మెరుగవుతుంది. చాలా మందికి ఉదయం నిద్ర లేవగానే ముఖం, కళ్ళు ఉబ్బిపోతాయి. అలాంటి సమయంలో ఇంట్లోనే ఫేషియల్ చేసుకుంటే ప్రయోజనం ఉంటుందని నిపుణులు అంటున్నారు. మొటిమలతో ఇబ్బంది పడేవారికి ఫేషియల్ బాగా పనిచేస్తుంది. మొటిమల వల్ల కలిగే వాపుని, రెడ్నెస్ను తగ్గించి నొప్పి నుంచి ఉపశమనం ఇస్తుందని అంటున్నారు. ఇక స్పర్మ్ ఫేషియల్ విషయానికొస్తే చీచీ ఏంటిది, వినడానికే చాలా ఇబ్బందిగా ఉంది కదూ. ఈ మధ్య ఓ టీవీ షోలో హాలీవుడ్ అందాల నటి కిమ్ కర్డాషియన్ నా చర్మ సౌందర్య రహస్యం స్పర్మ్ ఫేషియల్ అని చెప్పినప్పుడు అందరూ ఇలాగే నోరెళ్లబెట్టారు. ఇంతకీ ఆ స్పర్మ్ను ఎక్కడి నుంచి సేకరిస్తారో తెలుసా? ప్రత్యేకంగా పెంచిన సాల్మన్ చేపల నుంచి. వాటి వీర్యంతోనూ అందులోంచి సేకరించిన డిఎన్ఏతోనూ రకరకాల సౌందర్య ఉత్పత్తుల్ని తయారు చేస్తున్నాయి కొన్ని సంస్థలు. చర్మాన్ని బిగుతుగా, యవ్వనంగా మార్చడానికి పలు రసాయనాలతో చేసే బొటాక్స్ ఇంజెక్షన్లను చాలామంది వాడుతుంటారు. అయితే ఈ స్పర్మ్ ఫేషియల్స్, ఫిల్లర్స్ ఇప్పుడు ఆ బొటాక్స్కు ప్రత్యామ్నాయంగా మారాయట. మన దేశంలో కూడా అందుబాటులో ఉన్న ఈ ఫేషియల్ ధర యాభై వేల రూపాయలకు పైమాటే మరి.